Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ ప్రజాహిత యాత్రపై దాడికి నిరసనగా కరీంనగర్ రూరల్ మండలంలోని నగునూరు ప్రతిమా ఆసుపత్రి వద్ద రాస్తారోకో చేయడం జరిగింది. భారీగా వాహనాలు నిలిచిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. దాడి చేసిన గుండాలు వెంటనే, దాడి చేసిన గుండాలు వెంటనే, దాడి చేసిన గుండాలు వెంటనే, దాడి చేసిన గుండాలు వెంటనే. కాంగ్రెస్ గుండాలారా.
భారత్ మాతా కీ! భారత్ నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కిషన్ రెడ్డి నాయకత్వం! కిషన్ రెడ్డి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! బండి సంజయ్ గారి నాయకత్వం! చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, డౌన్ డౌన్ కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, దాడి చేసిన గుండాలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి కిషన్ బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. చెట్టు మీది దొంగ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బండి సంజయ్ గారు ఏదైతే ఎంపీ ద్వారా గెలిచిన గెలిచిండో, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు వచ్చినాయి, నేనేం చేసినా అని ప్రజల వద్దకు ప్రజలకు తెలియపరచడానికి ప్రజాహిత యాత్ర పేరు మీద సంజయ్ అన్న గారు ప్రజలను కలుసుకుంటూ ఊరూరా తిరుగుతున్నాడు. దానిలో భాగంగా మరి గిట్టని కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ మంత్రి గారు గెలిచిన ఆనందంలో పిచ్చి భ్రమించి పిచ్చి లేచి మన ప్రతిపక్ష నాయకులపై నోరు దించుకుంటూ దాడులు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నీచ ప్రభుత్వం బయటపడుతున్నది. సంజయ్ గారు చాలా శాంతియుతంగా గ్రామ గ్రామాన తిరుగుతుంటే వీళ్ళకి కడుపు నొచ్చి కడుపు ఆక రేపు పొద్దున బండి సంజయ్ గారు మళ్ళీ తిరిగి అత్యధిక మెజార్టీతో గెలుతారని ఒక భయంతో సంజయ్ యాత్రపై రాళ్ల దాడి మరియు కార్యకర్తలపై దాడి, సంజయపై దాడి చేయడము ఇది ముమ్మాటికి ప్రజా వ్యతిరేక చర్య. వెంటనే బండి సంజయ్ గారికి కాంగ్రెస్ ప్రభుత్వము రక్షణ కల్పించాలి. సంజయ్ గారికి ప్రాణ అపాయము ఉన్నది. కావున వెంటనే బేషరతుగా పొన్నం ప్రభాకర్ గుండాలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. శాంతియుతంగా జరుగుతున్న ప్రజాహిత యాత్రపై పోలీసుల పర్యవేక్షణ ఉండాలి. దాంతో పాటు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరుగుతుంది. భారత్ మాతా కీ జై. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
బీజేపీ బీజేపీ బీజేపీ. కాంగ్రెస్ గుండల్లారా, కాంగ్రెస్ గుండల్లారా, పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, డౌన్ డౌన్, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.